ముందస్తు అంచనాకు భిన్నంగా నైరుతి బంగాళాఖాతంలోని తీవ్ర వాయుగుండం తుఫానుగా బలపడలేదు. ఈ తీవ్ర వాయుగుండం స్థిరంగా వాయుగుండంగానే కొనసాగుతున్నది. ఈ వాయుగుండం గమన దిశలోని వక్రతను మనం ఈ పటంలో గమనించవచ్చు. ఈ పటాన్ని పరిశీలిస్తే ఇప్పటి వరకు ఉత్తర వాయువ్య దిశగా కదిలిన ఈ తీవ్ర వాయుగుండం చాలా నెమ్మదిగా పశ్చిమ దిశగా మలుపు తీసుకుని ఉత్తర తమిళనాడు తీరంలో తీరాన్ని దాటవచ్చని ప్రస్తుతం భారత వాతావరణ శాఖ అంచనా వేస్తున్నది. ఈ తీవ్ర వాయుగుండం తీరాన్ని సమీపించే క్రమంలో దీని ప్రభావం ఎక్కువగా ఉత్తర తమిళనాడు మీద, దక్షిణ కోస్తాంధ్రపై, రాయలసీమ ప్రాంతంపై ఎక్కువగా ఉండబోతుంది. ఈ ప్రాంతాలలో నవంబర్ 29వ తేదీ అంటే ఈరోజు, రేపు అనగా నవంబర్ 30వ తేదీలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. ప్రస్తుతం 10 డిగ్రీల 1 నిమిషాల ఉత్తర అక్షాంశము, 82 డిగ్రీల 8 నిమిషాల తూర్పు రేఖాంశం వద్ద ఈ తీవ్ర వాయుగుండం కేంద్రీకృతమై ఉన్నది. ప్రస్తుతానికి ఈ తీవ్ర వాయుగుండం తీరానికి దూరంగానే ఉన్నది. ఇది తీరానికి సమీపించే కొద్దీ తీవ్రమైన వాతావరణ పరిస్థితులు ఏర్పడతాయి. ప్రస్తుతం ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తాంధ్ర వైపుగా బలమైన గాలులు వీస్తున్నాయి. ప్రస్తుతం నైరుతి బంగాళాఖాతంలో స్థిరంగా కొనసాగుతున్న ఈ తీవ్ర వాయుగుండం తీవ్ర వాయుగుండంగానే తీరాన్ని దాటబోతుంది. ఈ తీవ్ర వాయుగుండం ప్రభావంతో అనేక చోట్ల అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. ఈ ఉపగ్రహ చిత్రంలో బంగాళాఖాతం దక్షిణ భాగంలో అల్లకల్లోల పరిస్థితిని, దట్టమైన మేఘాలు, ఉరుములు మెరుపులతో కూడిన వాతావరణాన్ని మనం గమనించవచ్చు.